పాకిస్తాన్ కంటే వెనుకబడ్డ దేశం మనది. ఎస్, మీరు విన్న నిజమే. ఎందుకో ఈ వీడియోలో చెప్తాను. దేశంలో మెజారిటీ ఆఫ్ టెలికాం సంస్థలు 4Gని అందిస్తున్న ప్రపంచ దేశాలతో పోలిస్తే 4G వేగంలో మనం పాతాళంలో ఉన్నాం. 124 దేశాలపై చేసిన అధ్యయనంలో భారత్ 109వ స్థానంలో ఉంది. భారత్లో 4G వేగం 9.12 ఎంబీపీఎస్గా ఉంటే పాకిస్తాన్ 13.56 ఎంబీపీఎస్, మయన్మార్ 15.56 ఎంబీపీఎస్, శ్రీలంక 13.95 ఎంబీపీఎస్ ఉత్తమ స్థానాల్లో ఉన్నాయి. ఆపరేటర్లకు ఇచ్చే spectrum తక్కువ నాణ్యత ఉండటం ఈ వేగంలో తరుగుదలకు ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ప్రపంచంలో 4G సగటు వేగం 23.54 ఎంబీపీఎస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.